హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandya allagadda. ఎలా ఉన్నారండి మీరంతా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. మా వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్లీజ్ అండి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడికైతే అదేనండి, మేము తోటకెక్కామని చెప్పాం కదా. తోటలో వచ్చేసి ఇప్పుడు మే నెల కాబట్టి మే నెలలో వచ్చేసి మనకైతే ఇప్పుడైతే కాయలు అయితే మామిడికాయలు అనేది బాగా మాగడానికి అయితే వచ్చేసినాయండి. చూద్దురండి. కాకపోతే అక్కడక్కడ లైట్గా మాగినాయి. కాకపోతే ఈ నెల వచ్చేసి ఆమె బాగా ఎక్కువ మాగిపోతాయని కూడా అనుకుంటున్నానండి నేను. చూద్దాం రండి, చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయలు వచ్చేసి చూడండి, ఏం కాయలు అంటే ఇవి బేనిస్ కాయలు అంటారండి. చూడండి, ఇదో కలర్ చూడండి ఎలా మారిపోయినాయో. మాగనికైతే వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇంకెందుకంటే చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా. చూడండి ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మొత్తం వచ్చేసి ఇంకా కలర్ అయితే తిరిగేసినందున ఆమె వచ్చేసి వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ వచ్చేసి అదేనండి, ఇంకా మే నెలలోనే మీరు ఉంటారు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయిపోతే ఈ నెలలో అయిపోతే మీరైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతారు అని చెప్పారు ఫ్రెండ్స్. మాకైతే అలా చెప్పారు ఇక్కడ పెద్ద ఆయన, మమ్మల్ని పెట్టిన పెద్ద ఆయన. ఓకే ఫ్రెండ్స్, అలాగే వచ్చేసి నెక్స్ట్ ఇంకో కాయలు చూపిస్తారండి మామిడి రండి. వచ్చేసి అదేనండి, నేనైతే బెనిస్కాయలు అయితే మీకైతే చూపించానండి. ఇంకా వచ్చేసి అవతల తోటలో కూడా చూద్దాం రండి. కాయలు అయితే బాగా మామిడికాయలు అయితే బాగా కడకడ బాగా దూర దూరగా బాగా మాగిన మాగినకైతే వచ్చినాయని చెప్పే కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ కాయలు కూడా మీకు చూపిస్తానండి, అవి కూడా ఎలా ఉన్నాయో చూడండి. ఓకే ఫ్రెండ్స్, రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయ వచ్చేసి డిఫరెన్స్ అయితే ఉందండి. ఈ మామిడికాయ వచ్చేసి ఇదొక అదేనండి, ఇది ఒక ఒక మామిడికాయ వచ్చేసి దీని పేరు కూడా వచ్చేసి చిత్తూరుకాయ అని అంటారండి. చూడండి, ఈ కాయ వచ్చేసి చిత్తూరుకాయ అని పిలుస్తారండి దీన్ని. కాయలలో ఎన్నో రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే వచ్చేసి చూడండి, అక్కడ మీకు సరిగ్గా అపరాకపోతే ఇద్దో చూడండి, చూడండి ఎలా ఉందో కాయ వచ్చేసి చాలా అంటే చాలా తేడాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. అంటే దీని పేరు వచ్చేసి చిత్తూరుకాయ అని చెప్పే కదండి. చూడండి ఎలా ఉందో, దీన్ని వచ్చేసి చిత్తూరుకాయ అంటారండి. చూడండి ఇక్కడైతే ఏదో అదేనండి ఉడత కానీ లేదంటే గబ్బిలం కానీ ఏదో మొత్తానికైతే తినేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా మాగనీకి వచ్చినాయి, పాకానికి వచ్చినాయి అని అవి అయితే వాసన పట్టేసి బాగా తినే తినే అయితే రెడీగా అయిపోయినాయండి. నైట్ పూట అయితే ఇక్కడైతే ఇలా తింటూ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఇప్పుడైతే నేనైతే ఈ చెట్టు అయితే చూపించా కదా, ఇంకొక చెట్టు కూడా అదేనండి. కాయ అయితే బాగా పసుపు కలర్లో అలా మారిందండి, బాగా పాకానికి అయితే వచ్చిందని చెప్పే కదా. నెక్స్ట్ వచ్చేసి ఆ చెట్టు కూడా చూద్దాం రండి. ఇక్కడైతే మనకైతే కాయ అయితే పడిపోయింది చూడండి.
చూడండి కాయ కూడా పడిపోయి బాగా మాగిపోయిందో లేదంటే నెక్స్ట్ వచ్చేసి మాగలేదనేది మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇది నేనైతే అనుకుంటున్నాను ఇది వడకాయ అని అనుకుంటున్నా. దీన్ని వడ వడకాయ అని అయితే అంటారండి ఇది. కానీ వడ వడకి దెబ్బ తిని వడకాయ అంటారండి దీన్ని. చూడండి, దీన్ని కానీ తిన్నామనుకో గొంతంతా నస నస అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న కాయలు కాబట్టి ఇంకా పాకానికి అయితే రాలేదండి. కాకపోతే రాలైతే కింద పడిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, మొత్తం ఇక్కడ కుళ్ళిపోయింది. ఇక్కడ వచ్చేసి ఒక రకంగా బాగున్నట్టుగా వస్తుంది చూడండి. చూడండి ఇది చిన్న చెట్టు, కాకపోతే ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న చెట్లు అయితే అవన్నీ ఈ ఈ పొలం అయినా అయితే మొత్తానికైతే నాటినాడండి ఇక్కడ చెట్లు. చూడండి దీనికైతే యార్నో ఒకటి కాయ అయితే కాసిందండి. ఇంత చిన్న చెట్టు అయినా చూడండి, రండి చూపిస్తా. ఇదిగో ఇక్కడ చూడండి, ఇంత చిన్న చెట్టుకి కాయలు వచ్చినాయి అంటే చాలా గ్రేట్. చూడండి ఇదో చూసారు కదా, కింద వచ్చేసి మూడు కాయలు అయితే ఉన్నాయండి, ఆడొకటి ఆడొకటి. కానీ దానిలో వచ్చేసి ఒక కాయ అయితే రాలి పడిపోయిందండి. అదేనండి, అది కాయ వచ్చేసి బాగా చెడిపోయింది కాబట్టి కాయ అయితే రాలి పడిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి నేను చూపించాలనుకున్న చెట్టు అయితే చూపిస్తారండి. వావ్, చూడండి మామిడికాయలు చూడండి ఎంత బాగా మాగిపోయిందో చూడండి. ఇక్కడ వచ్చేసి నేను చెప్పే కదండి, బాగా పాకానికి వచ్చి నేను చెప్పే కదా. చూడండి కలర్ చూడండి ఎలా మారిపోయినాయో. అంటే ఈ నెలలో వచ్చేసి లాస్ట్ వచ్చేసి ఇంకా లాస్ట్ నెల కాబట్టి ఇంకొచ్చేసి ఇంకా లాస్ట్ కాపు అనుకుంటానండి. చూడండి ఇలా అయితే నీళ్ళు మేమైతే కట్టం కట్టంగా ఇలా అయితే కాయ అయితే బాగా ఊరి, అంటే ఊరడం అంటే ఏంటంటే బాగా లావు అయిపోయి కాయ వచ్చేసి కలర్ ఇలా మారుతుందండి. ఇలా మారినప్పుడు వాళ్ళు వచ్చేసి ఇక్కడ వచ్చేసి తెంపుకోబోతారు ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే దేశం మొత్తం వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముతుంటారండి ఇలా కాయలన్నీ. చూడండి ఎలా ఉన్నాయో. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ చేరి మేమైతే ఎనీ టైం నీళ్ళు కడుతూ చెట్లకు వచ్చేసి ఏమైనా పచ్చగా, నెక్స్ట్ వచ్చేసి చెట్లు వచ్చేసి ఏమైనా కాయలు బాగా లావు కాయడం కానీ బాగుండేవి ఫ్రెండ్స్. చూడండి ఇద్దో కాయ అయితే చూడండి ఎంత ఇదైతే ఇప్పుడైతే మాగుతుందండి. ఎందుకంటే కాయ అంటే చాలా అంటే చాలా రుచిగా బాగా టేస్ట్గా ఉంటాయండి. దీని పేరు వచ్చేసి బేనిస్కాయ అంటారండి. చూడండి ఎలా ఉన్నాయో. ఈ మొత్తం వచ్చేసి బేనిస్కాయలు అని అంటారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కాయలన్నీ చూడండి ఎలా మాగిపోయినాయో. ఇలా మాగి ఇలా పైకి చూడడానికి కలర్ అలా ఉన్నాయి కానీ లోపల మాత్రం చాలా అంటే చాలా రుచిగా బాగా టేస్ట్గా అయితే బాగుంటాయండి, తీయగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇదో ఇలా, ఎందుకంటే ఇంకా మేము ఈ లాస్ట్ నెలలో ఉండి వెళ్ళిపోతాం కాబట్టి మీకు చూపిస్తానండి నేను. చూడండి కాపు మాత్రం చాలా అంటే చాలా బాగా కాసింది. అది కాక కొంచెం తక్కువ కాపు అయినా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి మొత్తం చెట్టు అంతా ఒక చెట్టుకి వచ్చేసి కాయలు చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో నిదానంగా చూపిద్దాం. చూడండి ఇలా వచ్చేసి ఒక చెట్టుకే ఎన్ని కాయలు వచ్చాయి చూడండి, బాగా ఎక్కువ వచ్చాయి కాయలు. చూడండి ఎంత బాగున్నాయో కాయలు. ఒక్క చెట్టుకి ఇన్ని కాయలు వచ్చాయంటే ఎంత చాలా అంటే చాలా సంతోషం వేస్తుంది. అలాగే బాగుందండి. ఎందుకంటే ఒక చెట్టు కాకపోయినా ఒక చెట్టు కన్నా కాయలు బాగా వచ్చాయని వాళ్ళు కూడా సంతోషించారండి. మీరు నీళ్ళు బాగా కడుతున్నారో లేదో అని కూడా మమ్మల్ని అడిగారు ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఇక్కడ వాళ్ళు వచ్చినప్పుడు నీళ్ళు బురద బురదగా ఉన్నాయంటే బాగా నీళ్ళు కడుతున్నారు, అది కాక పచ్చగా ఉందంటే మామిడి తోట పచ్చగా ఉందనుకో వచ్చేసి బాగా కట్టారు అని మమ్మల్ని కూడా బాగా పొగుడుతుంటారండి వాళ్ళు. ఎందుకంటే అదేనండి, మన తగ్గట్టుగా వాళ్ళు జీతం ఇచ్చినారు కాబట్టి మేము కూడా పని అలాగే చేసుకుంటూ అలాగే ఉంటామండి. చూశారు కదా, నేను చెప్పే కదండి మీకు గొడ్డు చెట్టు అంటే ఏంటిది అనేది. అదో ఇదే చూడండి ఫ్రెండ్స్, దీనికి ఒక చూడండి, దీన్ని వచ్చేసి గొడ్డు చెట్టు అంటారండి. అదేనండి, లేటుగా కాయలు అయితే వస్తాయని చెప్పారు కదా, అందుకు వచ్చేసి పెద్ద ఆయన వచ్చేసి లేటుగా వస్తాయి, ఒక్క కాయ కూడా కాయలేదు. మేము వచ్చేసి మూడు సంవత్సరాలు అవుతుంది ఇక్కడ తీసుకొని, కాయలు మాకైతే ఒక కాయ కూడా నేను చెట్టు కాసింది చూడలేదని చెప్పారండి. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి అదిగో దానికి కూడా కాయలేదండి కాయలు. చూడండి దీనికి వచ్చేసి కాయలు కూడా కాయలేదు ఫ్రెండ్స్. చూడండి మొత్తం వచ్చేసి అంతా ఇది వచ్చేసి ఆయన అయితే ఈ చెట్టుని అయితే బాగా తిట్టుకుంటూ వెళ్ళారండి. ఎందుకంటే కాయలు కాయవు ఏం కాయదు ఈ చెట్టు ఇలాగే ఉంటుందండి కా అని తిట్టారండి. కాకపోతే నిదానంగా అయినా అది వచ్చేసి పెరిగి ఇంకా కొంచెం పెద్ద అయ్యే తర్వాత కాస్తుందేమో అందుకు కాబట్టి వచ్చేసి ఆయన వచ్చేసి అలా తిట్టడం అయితే చాలా అంటే చాలా తప్పండి చెట్టును. కాకపోతే బాగా తిట్టేశాడు ఆ రోజు నా ముందు. చూడండి ఫ్రెండ్స్, నేనే నేను కూడా చెప్పానండి నీళ్ళు కడుతూ ఆ రోజు వచ్చేసి ఏం కాదు పెద్ద అయినా చెట్టుకైతే కాయలు అయితే బాగా వస్తాయని చెప్పానండి. అలా తిట్టాకు చెట్టుకు, ఆ చెట్టుకు తిడితే ఏమొస్తుంది నీకు అని చెప్పానండి. చూడండి చూసారు కదా చెట్టును చూడండి ఎలా ఉందో. వామ్మో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక దారుణమైన సంఘటన అయితే ఇక్కడైతే పొలంలో మీకు చూపిపోతున్నాను నేను. చూడండి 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 ఫ్రెండ్స్, పాపం చెట్టు అయితే మేము అదేనండి మేము రాకుండా ముందు ఇదైతే చచ్చిపోయిందండి. కానీ మేము వచ్చినాక దీనికైతే ఎక్కువ నీళ్ళు పట్టినామండి. చూడండి ఎంత బురద బురదగా ఉంది, కానీ నీళ్ళు అయితే బాగా ఎక్కువ పట్టినామండి. వచ్చిన కాంచి నీళ్ళు పడుతూనే ఉన్నామండి. పాపం అండి చెట్టు అయితే దీనికైతే పచ్చగా వస్తుందని చూసినాం కానీ ఆకులు అయితే పాపం బతకనే బతకలేదు ఫ్రెండ్స్. కానీ ఇలా ఎండిపోయిందండి. ఇంకొంచెం బాగా ఎండలు కాబట్టి ఇంకొంచెం బాగా ఎండిపోయిందండి ఇది. కానీ మేము వచ్చే మేము రాకుండా ముందే అదేనండి ఇలా జరిగిందని చెప్పే కదా ఫ్రెండ్స్. ఏం చేస్తామండి పాపం చెట్టు అలా చచ్చిపోయినాక అయితే చాలా అంటే చాలా బాధేస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి చెట్లు ఇలా చచ్చిపోకూడదండి, ఎందుకంటే రైతులు చాలా బాధపడతారండి ఇలా చచ్చిపోతే. చూడండి ఎంత అంటే ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది నాకు. చిన్నప్పటి నుంచి మనము బిడ్డను జాకినట్టు జాకి ఆమె చెట్టు ఇంత ఎత్తు ఇంత ఎత్తు అయినాక చచ్చిపోతే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఏం చేస్తామండి పాపం చెట్టు అయితే ఇలా చచ్చిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్ రండి మీకు వచ్చేసి మామిడికాయలు చూపిస్తాం.
చూడండి ఇక్కడ కూడా చూడండి, ఇదంతా వచ్చేసి బెనిస్కాయనండి. చూడండి ఎలా ఉన్నాయో. అదేనండి నీకు ఇంత ముందుకు చెట్టు అయితే ఇప్పుడైతే ఇందాక చూపించే కదండి, అలాగే ఉంది చూడండి. బాగా పాకానికి అయితే వచ్చాయి చూడండి, కలర్ అయితే బాగా తిరిగినాయండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదేనండి మా జీవితం వచ్చేసి. మేమైతే ఇక్కడ నీళ్ళు పట్టుకుంటూ చెట్లు అయితే ఇలా పెంచుకు అదేనండి ఇంకా చెట్లు వచ్చేసి బాగా పెరగాలని బాగా నీళ్ళు పడుతూ నెక్స్ట్ వచ్చేసి కాయలు ఊరాలని ఇలా కాయలు బాగా సైజు కావాలని ఆమె నీళ్ళు అయితే బాగా ఎక్కువ ఉన్నాయి. నీళ్ళు అయితే మూడు నెలల నుంచి అంటే బాగా నీళ్ళైతే బాగా పట్టామండి. ఓకే ఫ్రెండ్స్, మీరు చూసారు ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ అండి దయచేసి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఇంకేంది అలాగే షేర్ చేయండి.
షేర్.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఇలాంటి వీడియో చూపిస్తూ ఉంటా, చూస్తుండండి. బాయ్.